Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకున్నట్లయితే చాలా బాగా మీకు అర్థమవుద్ది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మిథున రాశికి సంబంధించిన రాశి ఫలాలు, గొప్ప గొప్ప రాజయోగాల గురించి మనం రాబోయే రోజుల్లో మాట్లాడుకోబోతున్నాం. అలాగే ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఇంకా ఫాలో అవ్వలేదో తప్పకుండా అక్కడ వెళ్ళి మీరు ఫాలో అవడానికి ప్రయత్నించండి. చూడండి, మిథున రాశి వారికి ప్రెజెంట్ టైం బాగానే ఉందండి. చాలా మంది ప్రెజెంట్ మాట్లాడుతున్నారు ఏంటంటే మిథున రాశి వారి టైం బాగాలేదు, టైం బాగాలేదు అంటున్నారు. నేను కూడా అప్పుడు చెప్పాను టైం బాగాలేదని, కానీ ఇప్పుడు బాగుంది. ప్రెజెంట్ అట్ the time కనుక చూసుకున్నట్లయితే బాగుంది. ఎవరికి బాగుంది? ఎవరైతే ప్రత్యేకంగా ఫారెన్ లో వెళ్ళి ఏదైనా పని చేద్దామని అనుకుంటున్నారో, ఎవరైతే జన్మస్థానాన్ని వదిలేసి భారతదేశాన్ని వదిలేసి వేరే చోట వెళ్ళాలనుకుంటున్నారో, వేరే చోట ఎవరైతే పని చేస్తున్నారో అలాంటి జాతకులు మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా వెళ్ళాలని అనుకుంటున్నారో, చాలా ప్లానింగ్స్ కనుక చేస్తున్నట్లయితే, ఆ రకంగా ప్రయత్నం కనుక ఉన్నట్లయితే మీకు బాగుండబోతుంది. ఇది ఎంత వరకు ఉంటుందంటే 31 మార్చి వరకు ఉండబోతుంది. సాటర్న్ అప్పుడు మారుతాడు. షష్ఠ గ్రహ కూటమి మీ రాశి నుంచి దశమ స్థానంలో అప్పుడు కలగబోతుంది. దాని ప్రభావం ఎలా ఉండబోతుంది మనం నెక్స్ట్ వీడియోలో చూస్తుంటాము, అది మీరు చూడండి. కానీ ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ టైం బాగుంది మిథున రాశి వారికి. అసలు టైం బాగానే వచ్చింది. దేవగురు బృహస్పతి కూడా ఇక్కడ వక్రగతిని వదిలేసి మార్గిగతిలో వెళ్ళాడు. నక్షత్ర పరివర్తన కూడా చేసుకోవడం జరిగింది. ఇక మిథున రాశిలో వచ్చిన తర్వాత గురువు మీకు మంచి బలం అయితే తప్పకుండా ఇచ్చి తీరుతాడు. కానీ దానికన్నా ముందు కొన్ని విశేషమైన కొన్ని గ్రహాలు మార్పు లోపల ఎక్కువ పరివర్తన ఉండడం వల్ల వీళ్ళు మీకు కొన్ని విషయాల లోపల ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చూడండి, సో నేను ప్రెజెంట్ కనుక చూసుకుంటే మీ తృతీయాధిపతి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి వెంట ఉన్నాడు. ఏది ఎలా ఏమైనా కానివ్వండి, మీ ప్రయత్నాన్ని అయితే అస్సలు ఆపకండి. ఏంటి, ఏది ఎలా అయినా కానివ్వండి, మీ ప్రయత్నాన్ని మీరు అస్సలు ఆపకండి. ప్రయత్నం కంటిన్యూ చేస్తూనే ఉండండి. అని ప్రెజెంట్ ఈ టైంలో కాస్త ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. ట్రావెలింగ్ కూడా ఉండబోతుంది. ఈ 16 రోజులు ఏవైతే ఉన్నాయో ట్రావెలింగ్ కూడా మీకు జరగబోతుంది. ట్రావెలింగ్ మంచి కోసమే జరుగుద్ది, చెడు కోసం జరగదు. ఆ ట్రావెలింగ్ మీరు చేసిన తర్వాత మీ అందరి నుంచి కాస్త కొన్ని మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎవరైతే ప్రత్యేకంగా న్యూస్ రిపోర్టర్స్, యాంకర్స్, ఎవరైతే ప్రత్యేకంగా ట్రావెలింగ్ నుంచి ట్రావెల్ ఏజెన్సీ ఉందో అలాంటి జాతకులు కూడా మంచి మంచి అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో లభించబోతున్నాయి. అండ్ అలాగే తృతీయాధిపతి భాగ్యస్థానంలో ఉండడం ఇది ప్రత్యేకంగా ఎవరికి బాగుంటది అంటే మీ చిన్న తమ్ముడు, మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కెరియర్ లోపల ఒక మంచి గ్రోత్ అయితే కనబడుతుంది. మీ తమ్ముని కెరియర్ లోపల అయితే గ్రోత్ అయితే కనబడుతుంది. తన జీవితం లోపల ఏదైనా మొదలు పెట్టే అవకాశం ఉండబోతుంది, ఏదైనా స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అందు నుంచి కాస్త తను సుఖపడే కన్నా స్థిరపడే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే మీ రాశాధిపతి దశమ స్థానంలో నీచ రాశిలో ఉన్నాడు. ప్రెజెంట్ చూస్తుంటే మీ రాశాధిపతి మీకు ఇండికేషన్ ఏం చెప్తుంది తెలుసా? కర్మ చేయండి, కర్మ చేయండి. ఏ విధంగా కర్మ చేయండి? ఒక ఫలితం పెట్టుకొని కర్మ చేయండి, ఫలం లేకుండా కర్మ చేయకండి. నాకు అది కావాలి అని అనుకోని ఉండి పని చేయండి. కాదు ఫలితం దేవుడు ఇస్తాడు, మనం కేవలం పనే చేయాలి. ఇలా కనుక ఉన్నట్లయితే నిజంగా దేవుడు ఫలితం తప్పకుండా దేవుడే ఇవ్వాల్సిందే. కానీ ఆ ఫలితం కోసం పని చేయాల్సింది మీరే. మరి ఆ ఫలితం కావాలంటే పని చేయాల్సింది మీరే. కానీ ఇచ్చేవాడు దేవుడు, నిజంగా ఇచ్చేవాడు దేవుడు. కానీ మీకేం కావాలో మీకు తెలుసా? మీకేం కావాలో మీకు తెలుసా? కాబట్టి మీకేం కావాలో అది గట్టి కోరుకుంటూ పని చేయండి, దేవుడు మీకు అదే ఇస్తాడు. ఇది ప్రెజెంట్ టైం అలా నడుస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తూ మీరు గమనించండి. మీ పంచమాధిపతి దశమ స్థానంలో ఉచ్చ రాశిలో ఉన్నాడు. రాశ్యాధిపతి చతుర్థాధిపతితో పాటు దశమ స్థానంలో ఉన్నట్లయితే దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం, దీన్ని లక్ష్మీ నారాయణ యోగం అంటారు. అని తోడుగా రాహు ఉండడం వల్ల ఇది ఎవరికైతే చాలా, ఎవరైతే నేషనల్ ఇంటర్నేషనల్ కి సంబంధించి బిజినెస్ చేస్తుంటారో అలాంటి వారికి చాలా బాగుంటది యోగం, అలాంటి వారికి చాలా బాగుంటది. నేను ఎందుకు చెప్తున్నా మళ్ళీ తెలుసుకోండి. ద్వాదశాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, ద్వాదశాధిపతి దశమ స్థానంలో, లగ్నాధిపతి కూడా దశమ స్థానంలో, అంటే ప్రత్యేకంగా నేషనల్ ఇంటర్నేషనల్ కి సంబంధించిన వ్యవహారాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరు చేస్తున్నారు వాళ్ళకు జరుగుతాయి, ఎవరు కోరుకుంటున్నారు వాళ్ళకు జరుగుతాయి, అందరికిలా అవ్వవు. ఎందుకంటే చేసే పని తీరుగా దాని ఫలితం మారుతుంటది. ఈ సామాన్యుడికి ఎలా ఉంటదంటే ఈ యోగం కాస్త ట్రావెలింగ్ ఉంటది. ఏదో ఊర్లో ఉన్న ఒక వ్యక్తితోటి ఈ ఊర్లో వ్యక్తితో సంభాషణ కలుగుతుంటుంటది. అంటే ఫోన్ ద్వారా కొత్త కొత్త వ్యక్తితో పరిచయం కలగడం ఇవి అవుతుంటాయి. కానీ గ్రోత్ అయితే రాబోయే రోజుల్లో మిథున రాశి వారు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్ లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. తప్పకుండా ఉండబోతుంది. కాస్త గుర్తింపు, పబ్లిసిటీ, ఐడెంటిటీ మీకు రాబోయే రోజుల్లో తప్పకుండా లభించబోతుంది. మీరు రెండు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. 2 మార్చ్ నుంచి అలా శుక్రుడు వక్రగతి చెందాడు. 2 మార్చ్ రోజున శుక్రుడు వక్రగతి చెందాడు. కాబట్టి ఖర్చులు చూసుకొని మీరు ఎక్కడైతే ఏ చోటైతే పని చేస్తున్నారో ఆ చోటు ప్రత్యేకంగా మీరు ఆడవాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళ నుంచి మీకు క్షతి కలిగే అవకాశం అయితే కనబడుతుంది. ఆడవాళ్ళ వల్లనే మీరు ఇబ్బంది పొందే అవకాశం అయితే మిథున రాశి వారికి ఉండబోతుంది. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో సప్తమాధిపతి అదే రకంగా దశమాధిపతి ఉండడం వల్ల ఇది పరివర్తన యోగం ఏదైతే ఉందో, దశమ ద్వాదశ దశ పరివర్తన ఏదైతే ఉందో, ఎవరైతే ప్రత్యేకంగా యోగా ఉన్నారో, ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా క్లినిక్ నడుపుతున్నారో, ఎవరైతే మెడికల్ లోపల ఉన్నారో వాళ్ళకు బాగుండబోతుంది. అని ఎవరైతే ప్రత్యేకంగా చదువు చెబుతున్నారో అంటే టీచర్స్ కావచ్చు, చదువు చెప్పే ఏ రంగమైనా కావచ్చు, ఆ చోటు కనుక ఉన్నట్లయితే కాస్త మీ వ్యక్తిగత నాలెడ్జ్ పెరగబోతుంది, మీ వ్యక్తిగత ఎక్స్పీరియన్స్ పెరగబోతుంది. వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా పరివర్తన చేసుకోవాలి అని ఒక ఆలోచన అయితే మీకు రాబోతుంది. కానీ పర్వాలేదు, చూసుకున్న అంత ఇబ్బంది లేదు మిథున రాశి వారికి. ఒక ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఎందుకంటే మీ షష్టాధిపతి ఎవరైతే ఉన్నాడో కుజుడు మీ రాశిలో ఉన్నాడు. కాస్త స్ట్రగల్స్ అనే కన్నా సంఘర్షణ ఎక్కువ ఉంటది. సంఘర్షణ అంటే ఏంటంటే దాన్ని తట్టుకోవాలి, ఆ యుద్ధం లాంటి పరిస్థితి ఉంటది. ఏ సన్నివేశం అంత ఈజీగా ఉండదు, ఏ పద్ధతి కూడా ఏ పని కూడా అంత ఈజీగా ఉండదు. ఏ ఒక్క పని అనుకున్నది 2 రోజుల కన్నా 30 రోజులు, 20 రోజులు, నెల పడంకి వస్తుంది. కానీ అనుకున్న పనులు అవ్వట్లేవు. కానీ పనులు తర్వాత తప్పకుండా అవుతాయి, మీరు అనుకున్న కన్నా ఎక్కువగానే అవుతాయి. వాటైతే మీరు అనుకున్న కన్నా ఎక్కువగానే అవుతాయి. కాబట్టి బెంగ పెట్టుకోకండి, గట్టిగా పోరాడండి, గట్టిగా పోరాడండి. ఎందుకంటే తెలుసుకోండి, మీ ఏకాదశాధిపతి మీ రాశిలోనే ఉన్నాడు, షష్టాధిపతి కూడా మీ రాశిలోనే ఉన్నాడు. మీరు పాటించాల్సింది రెండే రెండు నియమాలు. ఒకటి కన్సిస్టెన్సీ. మీరు ఏ పదైతే పని చేస్తున్నారో దాన్ని డైలీ కంటిన్యూ చేస్తుండండి. కంటిన్యూ. ఈరోజు దాని నుంచి మీకు ఫలితం ఉన్నా చేయండి, లేకపోయినా చేయండి. ఎంతవరకు? శాటర్న్ రాశి పరివర్తన చేసుకునే వరకు. శాటర్న్ రాశి పరివర్తన చేసుకున్నప్పుడు ఏది మారలేదంటే ఇంక అప్పుడు మీరు ఆటోమేటిక్గా కర్మక్షేత్రం మీరు మార్చుకోండి. ఎందుకంటే అప్పుడు శాటర్న్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నట్లయితే మారుతాయి అప్పుడు. కాబట్టి అప్పుడు మీరు చేసిన కూడా మంచి ఫలితం పొందుతారు. కానీ అంతవరకు మీరు చేస్తున్న పని గట్టిగా చేయండి, తప్పకుండా చేయండి. రెండోది ఏంటంటే కాస్త మీరు చేస్తున్న పని లోపల కాస్త పరామర్శ తీసుకోండి, మీరు చేస్తుంది రైటా రాంగా. సపోజ్ మీకు ఎవరు ఏదైనా సపోజ్ గురుగారు మీకు ఏదో చెప్పారు పని, ఇది ఇలాగే చెప్పారు, అదన్ని అలాగే చేయండి, మీ సొంత ఇది ఉపయోగించకండి. అంటే మీరు ఏ పని చేసినా ఎలా చేసినా మీకు ఎవరైతే గైడెన్స్ ఇస్తుంటారో వాళ్ళు ఎలా చెప్తారో అలాగే చేయండి. మీ అతి మైండ్ కనుక అక్కడ ఉపయోగించినట్లయితే అవుతుంది ఏంటంటే, మీ మిథున రాశి వారి దగ్గర నార్మల్గా ఒకటి ఉంటుంది ఏంటంటే, వీళ్ళు ఏ పని చేసినా బుద్ధిని ఎప్పుడు కంట్రోల్లో పెట్టుకోరు. మిథున రాశి వారు ఎవరు కూడా తెలుసు, వాళ్ళకి తెలుసు వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది ఎప్పుడు. ఇది చేస్తే దీనికి ఇంత రావాలి, ఇది చేస్తే దానికి ఇంత పోవాలి, ఇలాంటి మైండ్ సెట్తో పని చేస్తుంటారు. కానీ అన్ని పరిస్థితులు అలా ఉండవు, అన్ని పరిస్థితులు అలా ఉండవు. కానీ అందుకే మీకు మాట చెప్పా, మీరు చేస్తున్న పని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ కనుక మీరు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు అనుకున్న తప్పకుండా మీరు అవుతారు, తప్పకుండా మీరు చేసి తీరుతారు. ఆరోగ్యం జాగ్రత్తగా, కాస్త బీపీ కనుక ఉన్నట్లయితే బీ కేర్ఫుల్ అని. కాస్త ఈ రాశి లోపల అగ్నితత్వ ప్లానెట్ ఉండడం వల్ల ఫైర్ ఎలిమెంట్ లోపల కాస్త క్లైమేట్ సరిగ్గా లేదు, కాస్త ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. హీట్ ఒంట్లో కనుక హీట్ ఎక్కువ ఉన్నట్లయితే కాస్త చల్లటి పదార్థాలు సేవించండి. చల్లటి అంటే మళ్ళీ కూల్ డ్రింక్స్ అలాంటివి కావు, ఒంటికి చల్ల పదార్థాలు ఏవైతే ఉంటాయో మజ్జిగ కావచ్చు, పెరుగు కావచ్చు, ఇవి ఏవైతే ఉన్నాయో ఇలాంటి పదార్థాలు ఆహారం స్వీకరించండి. ఇంకోటి కనుక చెప్పాల్సిన ఏదైనా ఉన్నట్లయితే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రత్యేకంగా షేర్ మార్కెట్ లోపల రాబోయే రోజుల్లో షేర్ మార్కెట్ అంత సరిగ్గా లేదు కాబట్టి షేర్ మార్కెట్ లోపల అస్సలు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఒకవేళ చేసినట్లయితే పోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా షేర్ మార్కెట్ గురించి అంటే, గురువు ద్వాదశ స్థానంలో ఉంటే ధన వ్యయం అవుతుంది, బంగారం వ్యయం అవుతుంది. కానీ తోడుగా ఏదో తెలుసా, ఈ ద్వాదశాధిపతి దశమ స్థానంలో వక్రగతి చెందాడు, రాహుతో ఉన్నాడు. ఇక్కడ రాహుతో ఉండడం వల్ల ఏంటంటే కొద్దిగా మీకు స్టార్టింగ్కి ఏదో పాజిటివ్ కలుగుద్ది, తర్వాత ఇంకా మొత్తం పెట్టేస్తారు, మొత్తం పోతుంది, మొత్తం పోతుంది. దానివల్ల అలా కాకుండా మీరు షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ అస్సలు ప్రెజెంట్ వెళ్ళకండి, తర్వాత మీరు వెళ్ళండి. అని విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు టైం బాగుంది, కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడ రోడ్డు పైన వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా, దెబ్బలు తగిలే అవకాశం కనబడుతుంది. నార్మల్ గా వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాణి పట్ల నియంత్రణ అంటే మాట పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎవరితో ఎక్కువ మాట్లాడకండి అని మీ రహస్యాల గురించి, సీక్రెట్స్ గురించి ఎక్కువ అస్సలు చర్చ చేయకండి. కానీ భాగ్యస్థానంలో సూర్యుడు అదే రకంగా శనిదేవుడు ఉండడం వల్ల కాస్త ధర్మమైన బంధనం లోపల మీరు వీరికి అంటే మీరు కొద్దిగా స్ట్రగల్స్ అయితే మీకు రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ధార్మిక క్షేత్రాల్లో సంఘర్షణ ఎలా ఉంటుందో తెలుసా, చాలా మంది అడ్డదారితో చాలా సంపాదించుతున్నారు, కానీ నేను కూడా సంపాదించాలని ఆశ పుడుతుంది, చేయన్నా వద్దా, ఇలాంటి థాట్స్ మనసులో వస్తున్నాయి మిథున రాశి వారికి. కానీ సూర్యుడితో శని ఉండడం వల్ల ఇది కాస్త బద్ధకం కూడా చూపిస్తుంటది, బద్ధకం కూడా చూపిస్తుంటది. బీ కేర్ఫుల్ గా ఉండండి. మీ క్రమశిక్షణ మీరు తప్పకుండా పాటిస్తూ ముందుకెళ్ళండి.
కంటిన్యూ పని చేయండి, దీని ఫలితం మీరు తప్పకుండా పొంది తీరుతారు. టైం బాగుంది. కేవలం మీ బద్ధకాన్ని వదిలేసి మీ గోల్ సరిగ్గా పెట్టుకొని ముందుకెళ్ళండి. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. కుదిరినట్లయితే ప్రతి సోమవారం అలాగే శనివారం రోజున శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి. హనుమాన్ చాలీసా డైలీ చదవండి. దాంతో పాటు మీ కులదేవత అలాగే మీ ఇష్ట దేవత ఎవరున్నారో వాళ్ళు ఎక్కువ ఆరాధన చేయండి. ఇది తర్వాత మీరు ఏదైతే మీరు చేస్తుంటారో చేస్తుండండి. ఆడవాళ్ళతోటి అస్సలు వెళ్ళకండి, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. అది మీ ఇంట్లో ఉన్న కూతురైనా కావచ్చు, మీ వైఫ్ అయినా కావచ్చు, మీ చేస్తున్న కార్యక్షేత్రాల లోపల ఏ స్త్రీ అయినా కావచ్చు, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. లేకపోతే వాళ్ళ వల్ల మీ లైఫ్ లోపల ఈ స్పెసిఫిక్ టైం లోపల ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.